ఒకే ఒక ఏజెన్సీ పెట్టుకొని అతనికే సప్లై చేస్తూ అతను ఆడిందే ఆటగా ఈ ఖాజీపేట మండలంలో కొనసాగుతుంది. ఇప్పటికైనా దయచేసి ఆ ఏజెన్సీ అయినా కానీ వాళ్ళైనా కానీ రైతే, రైతు కుటుంబం నుంచి వచ్చినవాడే. రైతులు గోడు పట్టకుండా రైతులు ఇష్టం వచ్చినట్టు నువ్వు ఎన్ని కారాలు పడినా కానీ ఎప్పుడోసారి నీ పాపం పండుతుంది. మేము చేసే ఇది ఇప్పటికైనా కానీ కళ్ళు తెరిచి రైతుల గురించి ఆలోచన చేయండి. ఇదే మాదిరి కొనసాగితే మేము వైఎస్ఆర్సీపీ తరఫున లేకపోతే రైతులందరి తరఫున పోరాటం చేయాల్సి వస్తుందని విన్నవించుకుంటున్నాం. చంద్రబాబు గవర్నమెంట్ వచ్చినాక తిరుమల లడ్డు అని పెట్టారు. తిరుమల లడ్డు కల్తీ జరిగింది, కొవ్వు ఉంది, ఆవు కొవ్వు ఉంది, పంది కొవ్వు ఉంది అని చెప్పి చాలా నానా యాగిరి చేశారు గవర్నమెంట్. కనీసం వీళ్ళు ఇదే గవర్నమెంట్లో అధికార పక్షం ఉంది. ఈ గవర్నమెంట్లో సిబిఐ వాళ్ళ గవర్నమెంట్లోనే సిబిఐ ఏం చెప్పింది? ఎక్కడ కల్తీ జరగలేదని చెప్పింది. ఆ రోజు సనాతన ధర్మపరుడు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అలిపిరి నుంచి కాలి మార్గం గుండా స్వామివారికి వెంకటేశ్వర స్వామి కాడికి పాప ప్రక్షాళన చేయాలని చెప్పి నడిచిపోయినాడు. ఇప్పుడు కల్తీ లేదని చెప్పి గవర్నమెంట్ సిబిఐ అధికారులు చెప్పినారు కాబట్టి ఇదే పవన్ కళ్యాణ్ అలిపిరి కాడి నుంచి మోకాళ్ళతో జోక్కుంటా పోతాడో లేకపోతే పనుకొని జోక్కుంటా పోతాడు. స్వామివారికి హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చేసిన ఈ గవర్నమెంట్ హిందువులకు క్షమాపణ చెప్పి వెంకటేశ్వర స్వామిని వేడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళకందరికీ మంచి బుద్ధి ప్రసాదించాలా. రైతుల ఆక్రందనలు పట్టించుకోకుండా చేస్తున్నారు కాబట్టి రైతులు పట్టించుకోండి దయచేసి. ఇప్పటికైనా రైతులు పట్టించుకోండి. ఇట్లాంటి హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ దేవుళ్ళను రాజకీయాలకు వాడుకోవద్దు దయచేసి. ఎందుకంటే రైతుకు యూరియా అందుబాటులో కనీసం ఒక్క యూరియా బస్తా ఇచ్చే పాపాన్ని కూడా పోలేదు ఈ గవర్నమెంట్ అంటారు. కానీ కనీసం ఈ రాజుకు ఒక మూట యూరియా ఇచ్చే పాపాన్ని పోవడం లేదు. కనీసం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే అన్నదాత సుఖీభవ అని చెప్పి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పినాడు. కనీసం సంవత్సరానికి 10,000 రూపాయలు ఇచ్చిన పాపాన్ని పోలే, 10,000 ఇచ్చాడు అంతే. అది ఇంకా ప్రధాన 2 సంవత్సరాలకు ఇంత దయనీయ పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్ ఉంది. కనీసం రైతు అంటే ఎందుకు చులకన భావం ఏర్పడిందో వీళ్ళకి అర్థం కావడం లేదు. రైతు అందరికీ అన్నం పెట్టే రైతును ఇంత హింసించి ఇన్ని రకాల ఇచ్చేస్తే కనీసం రైతు ఆక్రందనలే వీళ్ళకు శాపాలుగా మారి ఈ గవర్నమెంట్ కుప్పకూలిపోయే పరిస్థితి ఉంటుంది. కనీసం ఇప్పటికైనా ఏ అధికారి కానీ ఎవరైనా కానీ రైతులతో దయచేసి ఆడుకోవద్దు. ఎందుకంటే ఒక్క ఎకరా ఎవడైనా ఏ అధికారి అయినా కానీ ఒక్క ఎకరా పైరు పెట్టి రైతు వాడి కష్టపడి పండించండి, అప్పుడు తెలుస్తుంది రైతు కష్ట విలువ. కానీ ఇంతవరకు కనీసం యూరియా ఏమంటది ఏవో గారు యూరియా ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో నేను అందించిన 300లతో అందించిన అంటారు. 400 యార్మికులకు ఇవ్వచ్చు, అందరికీ యార్మికులకు ఇచ్చి 270 రూపాయలతో రైతులకు ఎందుకు ఇవ్వకూడదు?